డాక్టర్ అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి ముప్పై మూడవ భాగము. బ్రాహ్మీ ముహూర్తానికి కొద్ది ముందుగా గోదకి మెలకువ కలిగింది. రంగనాథుడి హృదయం నుండి లేచివచ్చి విష్ణుచిత్తుని ఇంట్లో ఉన్న తన శరీరంలో ప్రవేశించింది. చైతన్యవంతమైన శరీరం కర్తవ్య నిర్వహణకి బయలుదేరింది. కొలను నీట జలకాలాడడానికి అడుగు వేసిందో లేదో సిద్ధంగా ఉన్న చెలులు అనుసరించారు. నల్ల అవిసె పువ్వు వలె మెరిసిపోయేవాడా, వర్ష ఋతువులో పర్వత గుహలో నిద్రించి మేల్కొని పరిమళ భరితమైన జూలు విదిలించి ఒళ్ళు విరుచుకొని గర్జించి గుహ వెడలి వచ్చే ఆడసింహంతో కూడుకొని ఉన్న శౌర్యరాశి అయిన సింహం వలె అంతఃపురం నుండి వెడలివచ్చి కొలువు చేరి శ్రేష్టమైన సింహాసనాన్ని అధిరోహించి మేము వచ్చిన పని చూసి మమ్ము దయచూడవయ్యా చిన్ని కృష్ణయ్యా. మేము చేసే వ్రతం జగతికి మంగళప్రదం. గొల్ల పిల్ల సిరినోమునోచి నల్లనయ్యను పాడ ఎల్లరను కాపాడు చల్లగాను చల్లగా కాపాడు ఎల్లలోకాల. మన గోద సుప్రభాతానికి మేలుకొన్నాడు చిన్ని కన్నయ్య. ఇక మిగిలింది మనం మేలు కాంచటమే నీలవేణి వ్యాఖ్యానించింది. గోదాదేవి వెంట ఉంటే మనం మేలుని కాంచటం పెద్ద కష్టమేమీ కాదు హేమ నమ్మకంగా అంది. సింహాన్ని సింహాసనం అధిరోహించమని ఎంతో చమత్కారంగా చెప్పింది కదూ విశాఖ ఆనందంగా అంది. ఈ చమత్కారాలకే కదా కృష్ణుడు కూడా వశమైపోయాడు మధుర అంది. గోద పాడుతున్న ఈ పల్లెపాటలలో చమత్కారాలే కాదు యోగ విద్యా రహస్యాలు కూడా ఉన్నాయని నిన్న సుదర్శనుడు చెప్పాడు కదా హేమ నిన్నటి మాటలని గుర్తు చేసుకుంటూ అన్నది. నిజమే, సూర్యచంద్రులు కలిసి ఉదయించినట్లుగా రెండు కన్నులు తెరవమని అడిగింది కదా, అక్కడే ఉన్నది ఆ రహస్యం అన్నాడు సుదర్శనుడు నీలవేణి అంది. అంటే నిన్న త్వరగా ఇంటికి వెళ్ళిన కుముదవల్లి అడిగింది. మనలో ఇడ పింగళ అనే నాడులున్నాయి కదా, వాటినే సూర్య చంద్ర నాడులంటారు. వాటిలో సాధారణంగా ప్రతి మనిషికి ఒక సమయంలో ఒకే నాడి పనిచేస్తూ ఉంటుంది. రెండూ ఒకేసారి పని చేయవు. రెండూ ఒకేసారి పనిచేసినప్పుడు వాటి మధ్య అంతర్వాహినిగా ఉండే సుషుమ్నా నాడి ప్రచోదనమవుతుంది. అదే కదా కుండలిని ఉద్బోధము అంటారు యోగులు.
అని హేమ వివరించింది. ఆహా, మనకి తెలియని ఎన్ని విషయాలు తెలుసో గోదకి. మధుర కన్నులలో ఆశ్చర్యం తొంగిచూసింది. మనకేమీ తెలియవు, కనీసం అర్థం కూడా కావు విచారంగా అంది నళిని. అవన్నీ మనకెందుకు, మనకి గోద ఉంది, ఆమెతో పాటు మనము ఉద్ధరించబడతాం అన్నది విశ్వాసంతో హేమ. మాట్లాడడానికేమీ లేనట్లు అందరూ మౌనంగా కోనేటి వైపు నడిచారు. రంగనాథుడి శరీర ఛాయలాగా నల్లగా మిలమిలలాడుతున్న నీటిలో గోద పాదం పెట్టగానే కొలను పులకించింది. రంగడి గుండెల మీద శయనించి పునీతమై కస్తూరి పరిమళాలు విరజిమ్ముతున్న గోద స్పర్శ కొలని నీటికి పులకలు కలిగించింది. అలలు ఎగసిపడ్డాయి. చెలుల మాటలు వింటున్నా గోద మాట్లాడే స్థితిలో లేదు. స్నానం అయి అలంకరించుకుని కలువలని మనోహరమైన మాలికగా మలచింది. సుందరీమణులందరూ సందడిగా కోవెలకు చేరుకొన్నారు. గోద తను ధరించిన ఉత్పలమాలని వటపత్రశాయికి ధరింపచేసింది. అందంగా అమరిందా లేదా అని అన్ని కోణాల్లోనూ పరిశీలనంగా చూసింది. బాగున్నదని తల పంకించింది. వేడుకోవటానికి గాని ప్రశ్నించటానికి గాని ఏమీ లేదు. మౌనంగా ప్రార్థించింది. అప్పటికే తన శరీరం తన వశం తప్పుతున్నట్లుగా ఉంది. త్వరగా ఇంటికి చేరుకుంది. శరీరం ఇంటికి చేరగానే గోద తన స్వస్థానమైన రంగనాథుడి వక్షసీమని చేరుకుంది. గోద పూలదండని స్వామికి అలంకరిస్తున్నప్పుడు విష్ణుచిత్తులు అంతరాలయంలో ప్రవేశించారు. త్రికరణాలని ఏకీకృతం చేసి స్వామిని ప్రార్థించారు. ఆ సమయంలో వారి మనస్సులో ఒక స్ఫురణ కలిగింది. నీ పెళ్లికి రావలసినది అని రంగనాథుడికి వర్తమానం పంపటం సమంజసం కాదు అని. ఈ సంకల్పానికి వెనుక ఉన్న కల్పన ఏమిటి అని తన స్వామిని అడిగారు. స్ఫురించింది. గర్భాలయంలో స్వామికి ఎదురుగా పద్మాసనంలో కూర్చుని వటపత్రశాయికి సర్వసమర్పణ చేసి తనను సరైన దారిలో నడపమని ధ్యానమగ్నులయ్యారు. సహస్రార మార్గాన వెడలి ఊర్ధ్వగమనంతో నక్షత్ర రూపంతో వెలుగొందుతున్న ధ్రువుని దర్శించి నమస్కరించి ఆ వెలుగు మార్గదర్శనం చేస్తుండగా ద్వాదశాంతము అనే మార్గంలో పయనించి ఆకాశంలోని ఏడు పొరలను అధిగమించి సప్తర్షి మండలాన్ని చేరుకొన్నాడు.
ఆకాశంలోని ఏడు పొరలలో వెలుగును నింపే కాంతితో ప్రకాశిస్తున్న వశిష్ఠుల సన్నిధికి చేరుకొన్నారు. అరుంధతి సమేతులైన వశిష్ఠులకి నమస్కరించి, బ్రహ్మర్షి, ఎప్పుడో త్రేతాయుగంలో సీతారాముల కళ్యాణం చేసి జగత్ కళ్యాణం కావించారు. మళ్ళీ ఈ కలియుగంలో అటువంటి కళ్యాణం నిర్వహించి మమ్మల్ని దయతలచవలసినది అని ప్రార్థించారు. వశిష్ఠులు చిరునవ్వు నవ్వుతూ ఉన్నారు. ఏమీ అనలేదు. భూజాతగా ఒక కుమార్తెని నాకు వటపత్రశాయి ప్రసాదించాడు. ఆమె రంగనాథుని వలచింది. రంగనాథుడు కూడా ఆమెని తన గుండెల్లో దాచుకున్నాడు. మా వటపత్రశాయి వారికి కళ్యాణం జరిపించమని ఆజ్ఞాపించాడు. రంగనాథుడికి ఇష్టమే అయినా పెళ్లికి రమ్మని నేను నేరుగా పిలిస్తే బాగుండదు కదా. పైగా అతడికి పెద్దలెవరున్నారు? మీ దంపతి అతని పక్షాన పెద్దరికం వహించి పెళ్లి పెద్దగా వ్యవహరించాలి. ఇది మా వటపత్రశాయి అభీష్టం కూడాను అన్నారు విష్ణుచిత్తులు వినయంగా. వశిష్ఠులు ఆనందంగా తల పంకించారు. అరుంధతీదేవి సంతోషంగా ముసి ముసి నవ్వులు చిందించింది. వశిష్ఠులకి అరుంధతీదేవికి ధన్యవాదాలు తెలుపుకొని విష్ణుచిత్తులు కదలగానే శ్రీరంగనాథుని పెళ్లికి ఒప్పించి తీసుకొని రావటానికి వశిష్ఠ దంపతి శ్రీరంగానికి పయనమయ్యారు. మిగిలిన ఆరుగురు ఋషులు తమ భార్యలైన కృత్తికలతో వైభవోపేతంగా ఆయనను అనుగమించారు. విష్ణుచిత్తులు అక్కడి నుండి బయలుదేరి ప్రయాణం కొనసాగించారు. సత్యలోకం చేరి బ్రహ్మను దర్శించి మ్రొక్కి తన ఇంట జరగబోయే శుభకార్యానికి ముందుగా వచ్చి తనను అనుగ్రహించమని ప్రార్థించి సమ్మతి పొంది ముందుకి సాగారు విష్ణుచిత్తులు. ఆ హేమంత ఋతువునందలి హిమబిందువులు మంచు పొరలుగా ఏర్పడి దారి ఏర్పరుస్తూ ఉండగా ఆ హిమబిందువులే ముద్ద కట్టినట్టుగా ఉన్న కైలాస శిఖరాన్ని చేరుకొన్నారు. పర్వత సానువుల్లో ప్రతిధ్వనిస్తూ సుళ్ళు తిరుగుతున్న ఢమరుక ధ్వనులు దారి చూపిస్తున్నాయి. పులితోలు, నాగాభరణాలు, బూదిపూతలతో ఉన్న ఐ ఉణ్ మొదలైన ప్రమథనాథులు త్రిశూలాలు ధరించి కాపలా కాస్తున్న దారులలో వెళ్ళి కైలాసంలో ప్రవేశించారు. ముందుగా వారికి ఒక ముచ్చటైన దృశ్యం కనిపించింది. నీరెండలో పురి విప్పుకొని కులుకు నడకలతో కనువిందు చేస్తున్న నెమలి, దాని పురి నీడలో పడగ విప్పి ఆడుకుంటున్న సర్పం, దాని తోక మీద గంతులు వేస్తూ ఆడుకుంటున్న ఎలుక కనిపించాయి.
జాతి వైరం లేకుండా ఉన్న ఈ ప్రదేశం షణ్ముఖుడి ఆశ్రమం అయి ఉంటుంది అనుకుని అగ్నితత్వాత్మకుడైన కుమారస్వామిని దర్శించుకొని అగ్ని సూక్తాలతో స్తుతించాడు. ఆ స్తోత్రానికి ప్రసన్నుడైన స్కందస్వామిని ఇంకా ఈ విధంగా కీర్తించాడు. స్వామి, నీవు కృష్ణుడిగా అవతరించినప్పుడు చుట్టూ స్త్రీలు ఉన్న బ్రహ్మచారివిగా ప్రసిద్ధి పొందావు. కానీ దానిని అందరూ అర్థం చేసుకోలేకపోయారు. అందుకని స్త్రీ వాసన లేని బ్రహ్మచారిగా ఈ ఆశ్రమంలో ఉన్నావా? నాకు మీ ఇద్దరి మధ్య భేదం కనపడటం లేదు. ఇద్దరి సుందరమైన ముఖారవిందాలు, సమ్మోహనకరమైన చిరునవ్వు ఒకే తీరుగా ఉన్నాయి. శ్రీకృష్ణస్వామిగా నెమలి పింఛాన్ని ధరించి అది సరిపోక నెమలినే వాహనంగా చేసుకొని ఆడిస్తున్నావు కదా ఈ రూపంలో. శిఖివాహన, రంగనాథుడితో జరగబోయే నా కుమార్తె వివాహానికి ఆహ్వానించటానికి వచ్చాను. దయచేసి ఆ పెళ్లికి వచ్చి మమ్మల్ని అనుగ్రహించి నూతన వధూవరులను ఆశీర్వదించవలసినది. కుమారస్వామి వస్తానని అన్నాక ముందుకి సాగాడు. ఆ పక్కనే ఉన్న విఘ్నేశ్వరుని దర్శించుకొని మ్రొక్కి గుంజీలు తీశారు విష్ణుచిత్తులు. ప్రసన్నుడైన గజముఖుని ఈ విధంగా ప్రార్థించారు. అయ్యా, నా ఇంట జరుగుతున్న నా కుమార్తె కళ్యాణానికి వేంచేయవలసినదని వేడుకుంటున్నాను. ప్రతి శుభకార్యానికి ముందు మిమ్మల్ని విశ్వక్సేనుడు అనే పేరుతో పూజించుకుంటాము. మాకెటువంటి విఘ్నాలు రాకుండా కాపాడి వేడుకగా సాపడి అనుగ్రహించవలసినది. పెద్ద పెద్ద చెవులు అల్లల్లాడించాడు విఘ్నేశ్వరుడు. అక్కడి నుండి ముందుకి అడుగులు వెయ్యగానే వెలుగులు ముద్దకట్టి తెల్లని పర్వతాకృతి ధరించినట్లుగా ఉన్న నందీశ్వరుని చూసి నమస్కరించి, ఆనందస్వరూప, దయచేసి మా ఇంట్లో పెళ్లికి రావలసినది అని వేడుకొన్నాడు. నందీశ్వరుడు తల ఊపాడు. ఆ ఊపుకి ద్వారాలు తెరుచుకున్నాయి. ఆ భవనం మంచు బిందువులు ఘనీభవించి లింగంగా రూపుకట్టుకున్నట్లు, వెలుగులు లింగాకారం ధరించినట్లు కనిపిస్తున్నది. లోపలికి అడుగు పెట్టగానే ఆ కాంతిని తట్టుకోలేక కళ్ళు మిరుమిట్లు కొలిపాయి. కొద్దిసేపు కళ్ళు మూసి తెరిచారు విష్ణుచిత్తులు. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తే రాత్రింబగళ్ళు ఒక్కచోట మూర్తీభవించినట్లు ఒకవైపు ఎర్రని ఉదయకాంతితోనూ మరొక వైపు వెన్నెల రాత్రి వంటి తెల్లని కాంతితోనూ ప్రకాశించే పర్వతంలాగా ఉన్న అర్ధనారీశ్వరుని దర్శనం అయ్యింది.
ఆనంద పరవశత్వంతో విష్ణుచిత్తులు అప్రయత్నంగా రెండు చేతులు సహస్రారం మీద చేర్చి నమస్కరించారు. వెంటనే ప్రణిపాతం చేశారు, స్తుతించారు, ప్రార్థించారు. మహాదేవా, నేను మీకు తృప్తిగా విందులు చెయ్యలేను, వేద విజ్ఞానాన్ని భిక్షగా సమర్పించలేను, తగిన సేవలు చేయలేను. అయినా మిమ్మల్ని మా ఇంటికి పెళ్ళికి రమ్మని ఆహ్వానిస్తున్నాను. పెళ్ళికి వచ్చి పీటల మీద కూర్చుని రంగనాథునికి స్నాతకం చేయవలసినది. మీకు బావమరిదియే కదా. నేను గొప్ప భక్తుడనని కాని, మిమ్మల్ని పూజించటానికి తగిన శక్తి ఉందని కాని, ధనవంతుడనని కాని బంధుత్వం కలుపుకొని మిమ్మల్ని పిలిచే సాహసానికి ఒడిగట్టలేదు. దానికి మీ సజ్జన పక్షపాత బుద్ధియే కారణం. పార్వతీదేవి వంక తిరిగి ఇలా ప్రార్థించారు. అమ్మా హైమవతి, ఎంతైనా నా కుమార్తెకి ఆడపడుచువి, నీది విశిష్ట స్థానం, నిన్ను ప్రత్యేకంగా పిలవాలి. అంతేకాదు తల్లి, అందరూ పెళ్లి కూతుళ్ళు గౌరీదేవి విగ్రహాన్ని పూజిస్తారు తమ మాంగళ్య రక్షణ కోసం. కానీ నా కూతురు గోద సాక్షాత్తుగా నిన్నే పూజిస్తుంది. పారాణి చెరుగని పసుపు బంగారు ఛాయ పాదంబు మాయింట పాదుకొలిపి శమిత మన్మథ దేహ సంజీవనౌషధుల్ దరహాస సుధలు మా ధరణి నిలిపి సూర్యోదయములీను చూతాంకురారుణచారు నేత్రాంతముల్ తోరణించి దాడిమీ బీజదంత స్వచ్ఛతాంబూల రాగముల్ మొగసాల రాణ నిలిపి కరుణ చూపించు మలరాచ కన్నె నీవు రంగనాథుని పెండ్లికి రమ్మటంచు పిలువ నేనెంత వాడనన్ భీతి కలుగు అయిన పిలిచెదనాహ్వానమందుకొనుడు. ఆది దంపతులకు ప్రదక్షిణ చేసి మరొక్కమారు నమస్కరించి వారి సెలవు పొంది ముందుకు సాగారు. దశ దిశల్లోని దేవతలందరనూ దర్శించి మ్రొక్కి ఆహ్వానించి తను తలపెట్టిన శుభకార్యం సవ్యంగా జరిగేట్టు చేయమని ప్రార్థించారు. విష్ణుచిత్తులు పెండ్లి పిలుపులు పూర్తి చేసి వచ్చే సమయానికి వశిష్ఠాది సప్తర్షులు సతీ సమేతులై శ్రీరంగం వెళ్ళి రంగనాథుణ్ణి స్తోత్రం చేసి ఈ విధంగా విన్నపం చేశారు. భూత భవిష్యత్ వర్తమానాలు నీకు తెలుసు, నీకు చెప్పతగిన వారము కాము. అయినా ఒక మాట, నిత్య కళ్యాణమూర్తివి, నీకు మేము పెండ్లి జరుపుటకని తలపెట్టినాము. లోక కళ్యాణమిది సుమ్ము, నీకు పెండ్లి సేయుటన మాకు శుభములు చేర్చుకొనుట. సప్తర్షులని రంగనాథుడు పూజించి ఏమీ ఎరుగని అమాయకుడిలాగా, సాధుజన వాక్యమే మాకు సమ్మతం, ఇంతకీ సంబంధం ఏదో చెప్పండి అన్నాడు. కశ్యప మహర్షి రంగనాథుడితో సంబంధం వివరాలు చెప్పసాగాడు. శ్రీరంగానికి సమీపంలో విల్లిపుత్తూరనే ఊరు ఉంది. ఆ గ్రామంలో కాశ్యప గోత్రంలో యజుశాఖలో కీర్తి పొందిన విష్ణుచిత్తుడనే సార్థక నామధేయం, పెరియాళ్వారనే విశిష్టాభిధానం కల భట్టనాథుడనే అతి పవిత్రమూర్తి ఉన్నాడు. అతడికి అప్రాకృత శరీరయై అయోనిజగా గోదా అనే కుమార్తె తులసివనంలో లభించింది. ఈ సంబంధం సమ్మతమేనా? వింటున్న రంగనాథుని ముఖం వికసించింది. సప్తర్షులకు నమస్కరించాడు. ముసిముసిగా నవ్వుతూ, నేను మీ వంటి పెద్దల మాట ఎప్పుడైనా కాదన్నానా? మీ ఇష్టమే నా ఇష్టం అన్నాడు తల వంచుకొని. ఆహా, ఎంతటి వినయం, పెద్దలంటే ఎంత భక్తి అని నవ్వుకున్నారు మహర్షులు. ఈ దృశ్యాన్ని వీక్షించిన విష్ణుచిత్తుడు విస్తుపోయాడు. ఆశ్చర్యం అవధులు దాటటంతో ధ్యానం భంగమయ్యింది. అప్పటికి ప్రదోష సమయమయ్యింది. విష్ణుచిత్తులు సాయం సంధ్యాది విధులు నిర్వర్తించి గృహానికి వెళ్ళారు. గోదాదేవి దేహం విష్ణుచిత్తుని ఇంట్లో విశ్రాంతి తీసుకుంటోంది. గోదాదేవి మాత్రం రంగనాథుని గుండె గూటిలో ఆనందానుభూతిలో ఉంది. స్వస్తి.